Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ ఒక్క మాట అనేది మనం రాసుకున్న చదివిన మనకు అక్షరాల మనకు కావాల్సిన డబ్బు, అది మూడు లక్షలు కానివ్వండి, ఐదు లక్షలు కానివ్వండి, తెచ్చిపెట్టే అద్భుతమైన ఒక పవర్ఫుల్ అయిన ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ మాట చెప్పుకున్నప్పుడు, మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయే విధంగా చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు డబ్బు రాదు. మీకు అత్యవసరమైన పరిస్థితుల్లో ఉన్న అప్పుడు డబ్బు అవసరమైనా సరే మీకు రాదు అన్న మాటే ఉండదు. ఖచ్చితంగా మీకు కావాల్సిన డబ్బు, మీ సమస్యలను తీర్చే డబ్బు తప్పకుండా వస్తుంది. ఇక అది ఎంత అమౌంట్ అయినా సరే మీకు తప్పకుండా మీ చేతికి రావాల్సిందే. అంత పవర్ఫుల్ అయిన ఒక మనీ మ్యాజిక్, ఒక శక్తివంతమైన మాట, నంబర్ అని కూడా చెప్పుకోవచ్చండి. ఇక ఆ అద్భుతమైన మాట ఏంటి, ఆ నంబర్ ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే డబ్బు అనేది చాలామందికి అందరికీ అవసరమైనది. అంతేకాకుండా మనకు అనుకోకుండా అత్యవసర పరిస్థితులు అనేది వస్తూ ఉంటాయి. డబ్బు పరంగా ఎంతో క్లిష్టమైన పరిస్థితులు కూడా మనం ఉంటాం. అలాంటి పరిస్థితుల నుంచి కూడా బయటపడేసే ఒక అద్భుతమైన మాట అండి. మనకు పన్నెండు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఆ యొక్క మాట ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా మన ఛానల్లో చాలా వరకు ఈ యొక్క మేనిఫెస్టేషన్ కానివ్వండి, అదేవిధంగా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, అమ్మవారి మంత్రాలు, పూజలు, అదేవిధంగా అమ్మవారి మిరాకిల్స్, ఇలా చాలా విధంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఈరోజు మనం అద్భుతమైన మనీ మ్యాజిక్ మెథడ్ అనేది షేర్ చేయబోతున్నాము. ఇది ఒక మనీని తెచ్చిపెట్టే ఒక నంబరు, అదేవిధంగా ఒక మంచి శక్తివంతమైన దైవీక మాటని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ మాట ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఈరోజు చూడబోయే యొక్క ఈ మెథడ్ పూర్తిగా డబ్బు పరంగా కదండి, మనకు అత్యవసరంగా కావాలి. ఇక మనకు ఇప్పుడు డబ్బు ఉంటేనే ఆ వర్క్ పని అది అవుతుంది. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము, అది ఎలాంటి పరిస్థితినే కావచ్చు, పిల్లల కాలేజీ ఫీజు అవ్వచ్చు, ఎగ్జామ్ ఫీజు అవ్వచ్చు, లేదా హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, అర్జెంటుగా వడ్డీ వాళ్ళ అప్పు వాళ్ళకే వడ్డీ కట్టాల్సిన సమయం అనేది వాళ్ళ గొంతు మీద కూర్చుంటారు, లేకపోతే లోన్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, లేదు అంటే మనమే వేరే వాళ్ళకి ఇది ఇవ్వాలి, లేదా ఇప్పుడు మాకు ఈ యొక్క పని జరగాలంటే మాకు డబ్బు ఉండే తీరాలి. అది చిన్న అమౌంటా పెద్ద అమౌంటా అది ఎంతైనా సరే మనకు ఆ క్లిష్ట పరిస్థితుల నుంచి మనం ఒక్కొక్కసారి ఇరుక్కుంటూ ఉంటాం. అలాంటి టైంలో ఏం తోచదు, ఎంతోమందిని అడుగుతూ ఉంటాం, ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ లేవు అని చెప్తూ ఉంటారు. ఉన్నవాళ్ళు మళ్ళీ ఇస్తామని చెప్తూ ఉంటారు, కొంతమంది ఇవ్వటానికి ఇష్టపడరు. ఇట్లా మనం ఎన్నో విధాలుగా మనం సఫర్ అవుతూ ఉంటాము. ఆ విధంగా సఫర్ అయ్యే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఉంటుందండి. డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. ఆ క్లిష్ట పరిస్థితుల నుంచి మీరు బయటకు వచ్చే ఒక అద్భుతమైన మార్గం అన్నమాట. ఈ యొక్క మాట మీరు పన్నెండు సార్లు అనేది రాయాలి. అలాగే పన్నెండు సార్లు అనేది చెప్పుకుంటే చాలండి, అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. కావాలంటే ఎలాంటి ఖర్చు లేదు, అలాగే ఎలాంటి నష్టము లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. డబ్బు పరంగా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఇక ఆ యొక్క మాట చెప్పేటానికి చెప్పుకోవటానికి నియమాలు ఏదైనా ఉన్నాయా అని కూడా చెప్ చూసుకుందామండి. నియమాలు అంటూ ఏంటి అంటే చక్కగా స్నానం చేసి ఉండాలండి. అదేవిధంగా నాన్ వెజ్ అనేది తినకూడదు, పీరియడ్స్ టైంలో చేయకూడదు. ఇక ఈ దీనికి అద్భుతమైన సమయం అంటే ఇది బ్రహ్మముహూర్త సమయంలో మాత్రమే చేయాల్సి ఉంటుంది. మేము నిద్ర లేయలేము, మా వల్ల కాదు, మాకు మెలకువ రాదు, ఇలాంటి సాకులన్నీ మనం చెప్పుకోకుండా చక్కగా మన అవసరం తీరాలి అనుకున్నప్పుడు బ్రహ్మముహూర్తంలోనే లేయాలి. ఇంకా వేరే ఆప్షనే లేదన్నమాట. ఎందువల్లంటే మనందరికీ తెలిసిందే, బ్రహ్మముహూర్తం అనేది చాలా పవర్ఫుల్ అయిన ఒక సమయం. ఈ సమయంలో మనం ఏదైతే ప్రపంచం దగ్గర అలాగే భగవంతుని దగ్గర కోరుకుంటూ ఉంటామో అది తప్పకుండా మనకు నెరవేరుతుంది. ఎందువల్లంటే ఆ బ్రహ్మముహూర్త సమయంలో తదాస్తు దేవతలు అనే వాళ్ళు ఉంటారు. అలాగే అందరూ కూడా పూజలు అందుకునే ఒక సమయం అనేది కూడా భగవంతుళ్ళు పూజలు అందుకునే సమయం అని చెప్పచ్చు. మనం ఆ టైంలో ఏదైతే కోరుకుంటామో మనకు జరుగుతుంది. ఎందువల్లంటే ఆ సమయంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, విశ్వానికి మన మాటలు అనేవి వినపడుతుంది, ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా ఒక డివిజనల్ పరంగా అయినా సైంటిఫిక్ పరంగా అయినా అన్ని విధాలుగా అద్భుతమైన సమయం ఏదైనా ఉంది అంటే అది బ్రహ్మముహూర్త సమయం అండి. బ్రహ్మముహూర్త సమయం అంటే మనందరికీ తెలిసిందే, ఉదయాన్నే మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాలు అంటే మూడు ముక్కాల నుంచి నాలుగున్నర వరకు ఉన్న సమయాన్ని మనం బ్రహ్మముహూర్త సమయం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఇది అసలైన బ్రహ్మముహూర్త సమయం. లేదు కొంతమంది ఇంకొంచెం లేటుగా కూడా అంటే ఐదున్నర వరకు కూడా చేసుకోవచ్చు, మరి అంత ఉదయాన్నే అనేది కూడా లేయలేము అనుకున్న వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ మనకున్న ఇబ్బందులు, కష్టాలు, ఆ యొక్క క్లిష్ట పరిస్థితుల్ని బేస్ చేసి మనం లేవక తప్పదు. టైం పెట్టుకున్నామా, లేచామా, చక్కగా పరిశుభ్రంగా ఉన్నామనుకోండి, అంటే భార్యాభర్తలు ఏం లేదు, నా ముందు రోజు నాన్ వెజ్ ఏం తినలేదు, ఇలాంటివి ఏదైనా మనకు క్లియర్గా ఉన్నామనుకుంటే చక్కగా ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని ఈ యొక్క మాట అనేది రాసుకొని చెప్పుకోవచ్చు. లేదు అంటే ఖచ్చితంగా స్నానం చేసి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక పన్నెండు సార్లు అనేది చెప్పుకోవాలి. ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని, లేదా మీ దగ్గర బుక్ ఉన్నా కూడా పర్వాలేదు, ఆ బుక్లో కూడా రాసుకోవచ్చు. క్లియర్గా వైట్ కలర్ పేపర్లో బ్లూ కలర్ లేదా గ్రీన్, రెడ్ ఏదైనా ఉపయోగించుకోండి. ఇక ఈ యొక్క పన్నెండు సార్లు అనేది ఈ యొక్క మాటని అద్భుతమైన శక్తివంత శక్తివంతమైన ఒక మంత్ర మాట మంత్రవార్తని, అలాగే ఈ యొక్క డబ్బుని చేర్చిపెట్టే అద్భుతమైన బ్రహ్మ సంఖ్య అని కూడా చెప్తారండి. ఈ బ్రహ్మ సంఖ్యను కూడా మనం రాయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఆ మాట, ఆ బ్రహ్మ సంఖ్య ఏంటి అనేది మనం చూద్దాం. ఇది చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అయ్యి మనకు మనకు కావాల్సిన డబ్బు అనేది చేర్చిపెట్టే ఒక అద్భుతమైన ఒక మాట నంబర్ అండి. అదేంటి అంటే హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్. ఇలా పన్నెండు సార్లు అనేది చెప్పుకోండి. పన్నెండు సార్లు చెప్పుకున్న తర్వాత చక్కగా పన్నెండు సార్లు మళ్ళీ కూడా మీరు రాసుకోండి. హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, ఇది బ్రహ్మ సంఖ్య అని చెప్పబడుతుందండి. మనం ఈ బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మ సంఖ్యను మనం ఈ యొక్క హరణ్యే నమః అనే ఒక మా శక్తివంతమైన మంత్రవార్తతో చేర్చి మనం చే రాసుకున్నప్పుడు చెప్పుకున్నప్పుడు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీరు రాసుకోవటానికి చెప్పుకోవటానికి ముందుగా చక్కగా కూర్చొని మీ యొక్క సంకల్పం, మీకు ఎంత డబ్బు కావాలి, మీ పరిస్థితిని ఆ సమస్యని దాటాలి అంటే ఎంత డబ్బు కావాలనుకొని చక్కగా ఈ విశ్వం దగ్గర, మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే ఈ ప్రపంచం సకల దేవతల దగ్గర మీరు చక్కగా మీ యొక్క సంకల్పం అనేది చెప్పుకొని హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్ అనే ఒక ఈ యొక్క బ్రహ్మ సంఖ్య నంబర్ని ఈ యొక్క మంత్రవార్త చెప్పుకోండి. అద్భుతంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు చెప్పుకున్న పన్నెండు గంటల్లోనే అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా చెప్పుకోండి. మీరు ఆ ధన సమస్యల నుంచి బయటపడండి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.